మనకి ఐపీఎల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఛాంపియన్స్ ట్రోఫీ అయిపోయింది, ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచేసాం. ఇంకా ఐపీఎల్ మీద మన దృష్టి మరించాల్సిన టైం వచ్చేసింది. ఐపీఎల్లో ఏ ఏ టీంలు ఉన్నాయి, ఏంటి వాటి బలాబలాలు ఏంటి అనేది మనం ఇంకా నుంచి మాట్లాడడం మొదలెడదాం. ఐపీఎల్ స్టార్ట్ అయ్యేలోపు అన్ని టీంల గురించి వాటి బలాబలాలు ఏంటి అనేది మాట్లాడదాం. ఈరోజు అందులో ముఖ్యంగా మనందరికీ బాగా ఫేవరెట్ అయిన మన team SRH, సన్ రైజర్స్ హైదరాబాద్ team ఏంటి, టీం బలాబలాలు ఏంటి, రిజర్వ్ బెంచ్ ఏంటి, వీటన్నిటి గురించి మాట్లాడుకుందాం. అవన్నీ మాట్లాడుకునే ముందు this is Turaga Sriram. మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాంత ఛానల్లో ఇక నుంచి కంటిన్యూస్గా ఐపీఎల్ అయ్యేదాకా కూడా కంటిన్యూస్గా క్రికెట్ మీద రివ్యూలు, ప్రివ్యూలు అన్నీ వస్తూ ఉంటాయి. అది మాత్రమే కాకుండా మన ఛానల్లో పొలిటికల్కి సంబంధించి, సినిమాలకు సంబంధించి అన్ని రకాల అంశాలు కూడా వస్తుంటాయి. కాబట్టి క్రికెట్ అభిమానులు మాత్రమే కాకుండా మిగిలిన అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. ఇక సన్ రైజర్స్ హైదరాబాద్ దీని గురించి మనం మాట్లాడుకుంటే అందరికన్నా ముందు ఓపెనింగ్ వచ్చేది ట్రావిస్ హెడ్, ఆస్ట్రేలియా ఓపెనర్. మనకి ఇక్కడ ఎస్ఆర్హెచ్కి ఓపెనింగ్ చేస్తాడు. ఇక్కడ ట్రావిస్ హెడ్ గతంలో కూడా మనకి అనేకమైన విజయాలు అందించడంలో కీలకమైన భూమిక పోషించడం జరిగింది ఎస్ఆర్హెచ్కి. లాస్ట్ టైం కూడా మనకి ఆడాడు. ఈసారి మనం అతన్ని రీటైన్ చేసుకున్నాం. మెగా ఆక్షన్లో అతన్ని వదిలేయకుండా మనం అతన్ని రీటైన్ చేసుకున్నాం. ఎంతకి రీటైన్ చేసుకున్నాం అంటే 14 కోట్లకి రీటైన్ చేసుకున్నాం, 14 కోట్లు. ఆ తర్వాత అభిషేక్ శర్మ మనందరికీ తెలుసు, ఇండియా తరఫున టీ20లో ఎలా దుమ్ము రేగొడుతున్నాడు. అది మొదలెట్టింది కూడా మన ఎస్ఆర్హెచ్ టీం తరఫున ఆడుతూనే ఈ దుమ్ము రేపే కార్యక్రమం మొదలెట్టాడు. అసలు టీ20 ఫార్మేట్నే మార్చేసిన ఆటగాడు ఎవడైనా ఉన్నారంటే, ప్రపంచం మొత్తం మీద టీ20 ఆటనే మార్చేసిన ఆటగాడు ఎవరైనా ఉన్నారంటే అది అభిషేక్ శర్మ. గతంలో పవర్ ప్లేలో కూడా పెద్దగా కొట్టేవాళ్ళు కాదు, అంటే కొంత ట్రై చేసేవాళ్ళు కానీ కొట్టడమే కార్యక్రమంగా పెట్టుకునేవాళ్ళు కాదు. కానీ అభిషేక్ శర్మ వచ్చిన దగ్గర నుంచి అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ కలిసి అసలు ఈ ఫార్మేట్నే మార్చేశారు. ఫస్ట్ 6 ఓవర్లలోనే 60 నుంచి ఇంకా అంతకన్నా పైన కొట్టాలి అనేది ఒక టార్గెట్ లాగా పెట్టుకుని కొట్టడం మొదలెట్టారు. అంటే స్ట్రైక్ రేట్ 10%, 10 కన్నా ఎక్కువ ఉండాలి, 10 కన్నా ఎక్కువ స్ట్రైక్ రేట్ తోటి కొడుతున్నారు వీళ్ళు. సో ఆ ఫార్మేట్ని మనం తీసుకురావడం వల్ల ఈరోజు వన్డేల్లో లేని టోటల్స్ అన్నీ కూడా టీ20లోనే కొట్టేస్తున్నారు. 200 అంటే అసలు ఇంకా మినిమం అయిపోయింది. ఐపీఎల్లో 200 కొట్టడం అంటే ఒక మినిమం లాగా అయిపోయింది, మినిమం స్కోర్ లాగా.
అసలు 175 కన్నా తక్కువ ఉంటే గ్యారంటీ ఓడిపోతారన్న పరిస్థితులకు వచ్చేసినాయి. ఒకప్పుడు 175 అంటే ఓ మంచి టోటల్ కొట్టారు పర్లేదు అనుకునేవాడు. అలాంటిది ట్రావిస్ హెడ్ అలాగే అభిషేక్ శర్మ పుణ్యం అని చెప్పి అసలు మొత్తం గణాంకాలన్నీ మారిపోయినాయి టీ20లో. సో అలాంటి అభిషేక్ శర్మ సేమ్ మళ్ళీ అదే అభిషేక్ శర్మని మనం రీటైన్ చేసుకున్నాం. ఎస్ఆర్హెచ్ రీటైన్ చేసుకుంది, సేమ్ 14 కోట్లకి రిటైన్ చేసుకున్నారు. అభిషేక్ శర్మ మనతో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే బ్యాటింగ్తో పాటు అవసరమైతే స్పిన్ కూడా వేయగలడు. మనం ఆల్రెడీ చూసాం, ఇండియా టీంకే స్పిన్ వేస్తున్నాడు. ఇప్పుడు అవసరమైతే ఐపీఎల్లో కూడా స్పిన్ వేసి మనకి హెల్ప్ అయ్యే అవకాశం ఉంది అభిషేక్ శర్మ విషయంలో. దాని తర్వాత ఇషాన్ కిషన్. ఇషాన్ కిషన్ ఎంత మంచి ఓపెనర్ అనేది మనం చూసాం, ఇండియా తరపున ఆడాడు. ఈసారి ఫస్ట్ టైం మనం ఇషాన్ కిషన్ని తీసుకోవడం జరిగింది SRH team. So Ishan Kishan one డౌన్లో వస్తాడు, లెఫ్ట్ హ్యాండ్ బ్యాటింగ్. ఈ left hand right hand combination అనే దానికి చాలా చక్కగా ఉపయోగపడతాడు. సో అందువల్ల ఇషాన్ కిషన్ ఉన్నాడు వన్ డౌన్లో. సెకండ్ డౌన్లో వచ్చేసరికి నితీష్ కుమార్ రెడ్డి, మళ్ళీ మనం ఎస్ఆర్హెచ్ తరపున లాస్ట్ టైం ఆడాడు. ఈసారి కూడా మనం అతన్ని రిటైన్ చేసుకున్నాం. ఎంతకి రిటైన్ చేసుకున్నాం అంటే 6 కోట్లకి రిటైన్ చేసుకున్నాం. నితీష్ కుమార్ రెడ్డి ఆల్రౌండర్, ఎందుకంటే అవసరమైతే ఫాస్ట్ బౌలింగ్ కూడా వేయగలడు, బ్యాటింగ్ ఎంత బాగా చేయగలడో చూసాం మనం. ఆస్ట్రేలియాలో సెంచరీ కూడా చూసాం, టెస్టుల్లో కూడా, అలాగే టీ20లో కూడా ఎంత బాగా ఆడతాడో మనందరికీ తెలుసు. మన విశాఖపట్నం కుర్రాడు. సో విశాఖపట్నం కుర్రాడు నితీష్ కుమార్ రెడ్డి సెకండ్ డౌన్. అలాగే దాని తర్వాత థర్డ్ డౌన్ వచ్చేసరికి అభినవ్ మనోహర్ వచ్చే అవకాశం ఉంది. అభినవ్ మనోహర్ని మనం ఎంత పిక్ కొట్టామంటే 3 కోట్ల 20 లక్షలు పెట్టి కొనడం జరిగింది. అభినవ్ మనోహర్ కూడా చాలా మంచి హిట్టర్, మంచి స్ట్రైక్ రేట్ ఉంది, మంచి స్ట్రైక్ రేట్ తోటి బ్యాటింగ్ చేయగల కెపాసిటీ ఉంది. అందువల్ల అభినవ్ మనోహర్ అక్కడ వచ్చే అవకాశం ఉంది. అతని తర్వాత మళ్ళీ మనందరికీ ఇష్టమైన South Africa player Klaasen, wicket keeper Klaasen మనకి మంచి బ్యాట్స్మెన్గా ఉపయోగపడుతున్నాడు. అట్ the same time మనకి ఎస్ఆర్హెచ్ కీపర్ కూడా క్లాసెనే ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇషాన్ కిషన్ కూడా మనకి కీపింగ్ చేయగలడు. ఇషాన్ కిషన్ కానీ లేదంటే వీళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు, క్లాసెన్ కానీ ఇద్దరులో ఎవరో ఒకళ్ళు కీపింగ్ చేస్తారు. క్లాసెన్ని కూడా మనం రిటైన్ చేసుకోవడం జరిగింది. అందరికన్నా ఎక్కువ డబ్బులు పెట్టి మనం రిటైన్ చేసుకున్న ప్లేయర్ క్లాసెన్, 23 కోట్లు పెట్టి మనం అతన్ని రిటైన్ చేసుకున్నాం. సో క్లాసెన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకో కొత్త కుర్రాడు అథర్వ టైడే వచ్చే అవకాశం ఉంది. అథర్వ టైడేని మనం ఎంత పెట్టి కొన్నాం అంటే కేవలం 30 లక్షలు, అంటే బేసిక్ ప్రైస్లో కొన్నాం. Left hand batsmen Atharva Taide మంచి స్ట్రైక్ రేట్ తోటి ఈ మధ్యకాలంలో బాగా ఆడుతున్నాడు.
ఒక కీలకమైన ఆటగాడు కావాలి ఈ ప్లేస్లో. అలాంటి ప్లేస్లో అథర్వ టైడే వచ్చే అవకాశం ఉంది. దాని తర్వాత అథర్వ టైడే తర్వాత Cummins, Pat Cummins, Australia bowler, allrounder. మనకి లాస్ట్ టైం కూడా క్యాప్టెన్సీ చేశాడు, ఈసారి కూడా మన క్యాప్టెన్సీ చేస్తున్నాడు. ప్యాట్ కమిన్స్ని కూడా మనం రిటైన్ చేసుకున్నాం. లాస్ట్ టైం ఆడిన ప్లేయర్స్లో ఈసారి వదిలేయకుండా <clears throat> retain చేసుకున్న ప్లేయర్లో కమిన్స్ ఒకడు. కమిన్స్ని 18 కోట్లకి మనం రిటైన్ చేసుకున్నాం. మనకి క్యాప్టెన్సీ కూడా కమిన్సే చేస్తాడు. సో కమిన్స్ అయిపోయిన తర్వాత హర్షల్ పటేల్. హర్షల్ పటేల్ ఇండియాకి చాలా మ్యాచ్లు ఆడాడు, మంచి allrounder, fast bowling allrounder. So మనకి బౌలింగ్ పరంగాను మంచిగా ఉపయోగపడతాడు. అట్ the same time బ్యాటింగ్లో కూడా ఫినిషింగ్లో మనకి మంచిగా ఉపయోగపడే అవకాశం ఉంది. సో హర్షల్ పటేల్ అయిపోయిన తర్వాత మహమ్మద్ షమి, మన ఇండియన్ టీంకే మెయిన్ ఫాస్ట్ బౌలర్. బూమ్రా ఉన్నా కూడా బూమ్రా తర్వాత వేస్తాడు కానీ ముందు షమీనే వేస్తాడు. సో మెయిన్ ఇండియన్ టీంకే main fast bowler, swing bowler. అలాంటి మహమ్మద్ షమీని ఈసారి ఎస్ఆర్హెచ్ టీం తీసుకోవడం జరిగింది. కాకపోతే షమీ విషయంలో కొంచెం ఫిట్నెస్ ఏంటనేది కొద్దిగా డౌట్ ఉంది. ఆ డౌట్ మొన్న మనకి క్లియర్గా కనబడింది, ఛాంపియన్స్ ట్రోఫీలో కనబడింది. ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మళ్ళీ చేతికి గాయమైంది. సరే, ఇంకా వేరే వేరే బాడీలో ఇబ్బందులు అతనికి ఉన్నాయి. సో వీటన్నిటిని అధిగమించి ఎలా బౌలింగ్ చేస్తాడు అనేది చూడాలి. అయితే ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీకి టీ20లకి తేడా ఏంటంటే ఛాంపియన్స్ ట్రోఫీలో అయితే 10 ఓవర్లు వేయాలి, టీ20లో 4 ఓవర్లు వేస్తే చాలు. స్టార్టింగ్ రెండు ఓవర్లు వేసి మళ్ళీ లాస్ట్లో రెండు ఓవర్లు వేస్తే సరిపోతుంది. సో ఆ మాత్రం చేయడానికి పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు మహమ్మద్ షమీకి. సో మహమ్మద్ షమీ ఇక్కడతో మనకి 11 ప్లేయర్స్ అయిపోయారు. 11 ప్లేయర్స్ అయిపోయా ఇంకో ఆడమ్ జంపా. ఆడమ్ జంపా కూడా ఖచ్చితంగా మనకి ఆడే అవకాశం ఉంటుంది. ఆస్ట్రేలియా స్పిన్నర్, మన లేటెస్ట్గా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మంచిగా వికెట్లు తీశాడు. అలాంటి ఆడమ్ జంపా ఎస్ఆర్హెచ్ టీంకి ఖచ్చితంగా ఎసెట్ అవుతాడు. స్పిన్ విభాగంలో ఆడమ్ జంపా చాలా కీలకంగా ఉంటాడు. సో ఆడమ్ జంపా ఉంటాడు. సో ఇంతవరకు మన 11 ప్లేయర్స్ వీళ్ళు అయిపోయిన తర్వాత దీపక్, సారీ, ఆర్డి చాహర్. ఆర్డి చాహర్ కూడా మనకి ఖచ్చితంగా ప్రతి మ్యాచ్లోనూ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం ఉంది. ఇంపాక్ట్ ప్లేయర్గా చాహర్ని ఆడిచ్చి అప్పుడు మనోహర్ని కానీ లేదంటే అథర్వ టైడే కానీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళని కూర్చోబెట్టేసి, అంటే బ్యాటింగ్కి మాత్రమే వాళ్ళని వాడుకుని బౌలింగ్కి వచ్చేసరికి ఇంపాక్ట్ ప్లేయర్గా చాహర్ని, ఆర్డి చాహర్ని మనం ఉపయోగించుకునే అవకాశం ఉంది. సో ఇది మన టీము. ఇందులో మనం చూస్తే Travis head batsmen, Abhishek Sharma allrounder, ఇషాన్ కిషన్ బ్యాట్స్మెన్, అలాగే Nitish Kumar Reddy allrounder, Abhinav Manohar batsmen, Klaasen batsmen cum wicket keeper, same Ishan Kishan కూడా వికెట్ కీపరు. తర్వాత Atharva Taide batsmen, Cummins allrounder, Harshal Patel allrounder, Mohammed Shami bowler, Chahar bowler, Adam Zampa bowler. అంటే బౌలింగ్ విభాగము, బ్యాటింగ్ విభాగము, అట్ the same time ఫీల్డింగ్లో కూడా బాగా చేయగల వాళ్ళందరూ కూడా ఫుల్ బ్యాలెన్స్డ్గా ఉన్నారు. బ్యాటింగ్ చూస్తే కనుక మహమ్మద్ షమీ దాకా కూడా ఫుల్ బ్యాటింగ్ ఉంది. ఒక్క ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తాడు చాహర్, ఇంపాక్ట్ ప్లేయర్గా వస్తాడు కాబట్టి పెద్ద ఇష్యూ కాదు. అంటే లాస్ట్లో 2-3 సిక్స్లు కొట్టాలంటే కూడా మహమ్మద్ షమీ కూడా ఉపయోగం. అంటే లాస్ట్ వరకు కూడా మనకి బ్యాటింగ్ ఉంది. ఎంత పర్ఫెక్ట్గా చూడండి, ఎక్కడ కూడా మీకు తగ్గేదే లేదు, అసలు తగ్గేదే లే అన్నట్లాగా ఉంది టీం అయితే మాత్రం. ఎవరన్నా ఫినిషింగ్ చేయగలరా అంటే ఖచ్చితంగా మహమ్మద్ షమీ కూడా అవసరమైతే లాస్ట్లో 2-3 సిక్స్లు కొట్టగలరు. అట్లాంటి టీముని ఈసారి సెలెక్ట్ చేయడం జరిగింది. సరే, వీళ్ళు కాకుండా మంచి బెంచ్, రిజర్వ్ బెంచ్ కూడా చాలా మంచి బెంచ్ ఉంది. అందరికన్నా ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఇంగ్లాండ్ ప్లేయర్ మనకి కార్స్, మన ఇంగ్లాండ్ ప్లేయర్ కార్స్ ఎంత బాగా ఆడాడు, బ్యాటింగ్ ఎంత బాగా చేశాడు చూసాం. బౌలింగ్ ఫాస్ట్ బౌలింగ్ వేస్తున్నాడు, at the same time batting కూడా చాలా బాగా ఆడుతున్నాడు. కానీ ఏమంటే ఈసారి మనకి కార్స్ ఉన్నా కూడా బెంచ్కే పరిమితం అయ్యే అవకాశం ఉంది. కారణం ఏంటంటే నలుగురిని ఆడించుకోగలం మనం, ఫారిన్ ప్లేయర్స్ నలుగురిని ఆడించగలం కాబట్టి అందులో ఒకళ్ళు ట్రావిస్ హెడ్, 2 ప్యాట్ కమిన్స్, 3 క్లాసెన్, 4 ఆడమ్ జంపా. ఈ నలుగురు అయిపోతారు కాబట్టి ఇంకా ఛాన్స్ లేదు. ఎందుకంటే ఫాస్ట్ బౌలర్గా కార్స్ని తీసుకోవచ్చు, బ్యాట్స్మెన్గా తీసుకుంటే కనుక అసలు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది కార్స్ని. కానీ ఫాస్ట్ బౌలర్లు ఎక్కువ అయిపోయారు, స్పిన్నర్లు తక్కువ అయిపోతారు. అప్పుడు ఆడమ్ జంపాని తీసుకోకపోతే ప్రాబ్లం ఏంటంటే స్పిన్నర్లు ఎక్కువ ఉండరు, ఒక చాహర్ ఒకడే ఉంటాడు. చాహర్ ఒక్కడే స్పిన్నర్ని పెట్టుకుని ఏదో అభిషేక్ శర్మతోటి సరే బ్యాటింగ్ బౌలింగ్ కూడా వేయించుకుందాం అనుకుంటే అది వేరే విషయం. కానీ ఫాస్ట్ బౌలర్లు ఎక్కువైపోతారు. అప్పుడు ఎంతమంది ఫాస్ట్ బౌలర్లు ఉన్నారు చూసుకోండి. ఒకవేళ కార్స్ని కూడా తీసుకుంటే కార్స్ ఒక ఫాస్ట్ బౌలరు, నితీష్ కుమార్ రెడ్డి రెండో ఫాస్ట్ బౌలరు, తర్వాత కమిన్స్ మూడో ఫాస్ట్ బౌలరు, హర్షల్ పటేల్ నాలుగో ఫాస్ట్ బౌలరు, మహమ్మద్ షమి ఐదో ఫాస్ట్ బౌలర్. ఐదుగురు ఫాస్ట్ బౌలర్లతో అసలు జరిగే పని కాదు అది. సో అందువల్ల ఏంటంటే కార్స్ అంత మంచి ఆల్రౌండర్ మనకి ఉన్నా కూడా బెంచ్లో కూర్చోబెట్టాల్సిన పరిస్థితే ఉంది. అందువల్ల రెగ్యులర్ స్పిన్నర్లు ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు. ఒకడు ఆడమ్ జంపానేమో రెగ్యులర్గా ఆడతాడు, చాహర్ ఏమో ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చి ఆడే అవకాశం ఉంది. వీళ్ళిద్దరికీ తోడు మనకి అభిషేక్ శర్మ కావాలంటే బౌలింగ్ వేస్తాడు. సో ముగ్గురు స్పిన్నర్లు ఉంటారు, నలుగురు ఫాస్ట్ బౌలర్లు ఉంటారు. నలుగురు ఫాస్ట్ బౌలర్, ముగ్గురు స్పిన్నర్లు, ఇది కాంబినేషన్ కరెక్ట్గా ఉంటుంది. సో అందువల్ల అంత మంచి ఆల్రౌండర్ మనకి కార్స్ ఉన్నా కూడా మనం ఉపయోగించుకునే అవకాశం ఆల్మోస్ట్ లేనట్టే. కార్స్ మాత్రమే కాకుండా మళ్ళీ ఇంకా శ్రీలంక నుంచి మలింగా ఉన్నాడు. ఆ తర్వాత సిమ్రత్జీత్ సింగ్ ఉన్నాడు. తర్వాత ఇంకొక మెండిస్ ఉన్నాడు. మెండిస్ కూడా శ్రీలంక బౌలరు, ఇతను కూడా ఉన్నాడు. తర్వాత జేడి ఉనత్కడ్, ఇది ఉనత్కడ్ లాస్ట్ టైం మనకు చాలా ఉపయోగపడినట్టున్నాడు. ఈసారి ఉనత్కడ్ని కూడా మనం ఎక్కడ పెట్టుకోగలం అంటే ఫాస్ట్ బౌలర్లు ఇప్పటికే ఎక్కువ ఉన్నారు. ఎందుకంటే మహమ్మద్ షమి, ప్యాట్ కమిన్స్, నితీష్ కుమార్ రెడ్డి, హర్షల్ పటేల్ ఉండగా అసలు ఉనత్కడ్కి ఎక్కడ అవకాశం వస్తుంది? ఎక్కడన్నా ఏ మ్యాచ్లో అయినా కానీ మహమ్మద్ షమీకి ఏదన్నా కనుక ఇబ్బంది అయితే, ఫిట్నెస్ ప్రాబ్లం వస్తే అప్పుడు ఉనత్కడ్ ఈ మన ప్లేయింగ్ 11లోకి వచ్చే అవకాశం ఉంది. లేకపోతే ఉనత్కడ్ కూడా అవకాశం ఉండదు. సో వీళ్ళు కాకుండా జీషన్ అన్సారీ స్పిన్నర్ ఉన్నాడు, లెగ్ స్పిన్నరు, ఇతను కూడా. కానీ వీళ్ళు ఎవరికి అవకాశం లేదు, వీళ్ళందరూ ఆడే అవకాశం లేదు. సచిన్ బేబీ ఉన్నాడు. 20 మంది ఆల్మోస్ట్ ఇప్పుడు 20 మంది చెప్పుకున్నాం. వీళ్ళందరూ కూడా ఇంత మంచి మనకి ఫాస్ట్ బౌలింగ్ విభాగము పర్ఫెక్ట్గా ఉంది, బ్యాటింగ్ ఏమో ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా బ్యాటింగ్ ఉంది, స్పిన్నర్లు ఏమో మనకి అభిషేక్ శర్మతో కలిపితే ముగ్గురు స్పిన్నర్లు అవుతున్నారు, ఫాస్ట్ బౌలర్లు ఆల్రెడీ నలుగురు ఉంటున్నారు. వీళ్ళు కాకుండా ఫాస్ట్ బౌలింగ్ చేసేవాళ్ళు ఫారిన్ ప్లేయర్స్ ఉన్నారు, అలాగే ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు. స్పిన్ వేసేవాళ్ళు ఫారిన్ ప్లేయర్స్ ఉన్నారు, ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు. ఇంత మంచి బెంచ్ కూడా ఉంది మనకి. సో పర్ఫెక్ట్గా టీంని బ్లెండ్ చేశారు. అయితే వీళ్ళల్లో ఎవరు బాగా ఆడతారు, ఎవరు బాగా ఆడతారు అన్న దాని మీద ఆ రోజు ఎవరు బాగా, ఇప్పుడు మనకి ఇందులో ఎంత బాగా ఆడతారు అనేది మనకి వాళ్ళ రికార్డులు చెప్పినా కూడా మనకి ఆడిన వాళ్ళు కాదు కాబట్టి ఇందులో మనకి డౌట్ ఏంటంటే అభినవ్ మనోహర్ ఎంత బాగా ఆడతాడు అనేది ఒక డౌట్. తర్వాత అథర్వ టైడే ఎంత బాగా ఆడతాడు, ఈ రెండు మాత్రం మిగతా అందరినీ మనం చూసేసాం. ఇషాన్ కిషన్ మనకంటే ఇప్పుడు ఎస్ఆర్హెచ్కి ఫస్ట్ టైం ఆడుతున్నా కూడా మనం అందరం ఇండియన్ టీంలో చూసాం కాబట్టి ఇషాన్ కిషన్ గురించి వరీ లేదు. ఓన్లీ అభినవ్ మనోహర్, అథర్వ టైడే వీళ్ళిద్దరు ఎలా ఆడతారు అనేది మనకి కొంచెం సస్పెన్స్ ఉంది. ఆ ఇద్దరు కూడా చాలా క్రూషియల్ ప్లేసెస్లో ఆడుతున్నారు. ఆ క్రూషియల్ ప్లేసెస్లో వాళ్ళు ఆడుతున్న సందర్భంగా ఒకసారి వికెట్లు పడిపోయినప్పుడు నెక్స్ట్ వికెట్లు పడకుండా తొందరగా వికెట్లు పడితే వికెట్లు పడకుండా ఆపుతూ కొంచెం కాసేపు బ్యాటింగ్ చేయాల్సిన అవసరం ఉంది. లేదంటే ఫస్ట్ స్టార్టింగ్లో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ లేదంటే ఇషాన్ కిషన్ దుమ్ము రేకొట్టేశారనుకోండి, ఆ తర్వాత ఫినిషింగ్ చేయడానికి అభినవ్ మనోహర్, అథర్వ టైడేకి ఆ ఫినిషింగ్ రోల్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. సో అది రెండు చేయగలిగిన కెపాసిటీ ఉండాలి. వీళ్ళిద్దరు స్ట్రైక్ రేట్ అద్భుతంగానే ఉంది, ట్రాక్ రికార్డ్ చూస్తే అద్భుతంగా ఉంది. కానీ ఇంకా మనం ఎస్ఆర్హెచ్కి ఆడుతూ వీళ్ళని చూడలేదు కాబట్టి వీళ్ళిద్దరు ఎలా ఆడతారు అనేది చూడాలి. సో మంచి టీంని సెలెక్ట్ చేసుకున్నాం, మంచి వాతావరణం ఉంది, ఫారిన్ ప్లేయర్స్ అలాగే ఇండియన్ ప్లేయర్స్ కాంబినేషన్ బాగుంది, అలాగే ఫాస్ట్ బౌలర్లు స్పిన్నర్లు కాంబినేషన్ బాగుంది.
ఓన్లీ మహమ్మద్ షమి ఫిట్నెస్ ఒకటి సమస్య, ఇది ఒక్కటే తప్ప, మహమ్మద్ షమి ఫిట్నెస్ ఒక్క సమస్య తప్ప మిగతా ఏ సమస్య ఎస్ఆర్హెచ్కి లేదు. ఖచ్చితంగా ఎస్ఆర్హెచ్ మళ్ళీ ఈసారి సెమీస్ దాకా అయితే ఖచ్చితంగా గ్యారంటీ వెళ్తుందని మనం చెప్పుకోవచ్చు. తర్వాత సెమీస్ తర్వాత ఫైనల్ కప్పు కొట్టడం అది వేరే విషయం, కానీ ఖచ్చితంగా సెమీస్కి వెళ్ళే టీముల్లో మాత్రం ఎస్ఆర్హెచ్ ఉంటుందనేది గ్యారంటీ. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటి ఎస్ఆర్హెచ్ టీం మీద అనేది కామెంట్స్ తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ, ఎస్ఆర్హెచ్ ప్రేమికులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.